Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే వంకాయలతో ఫ్రై చేసేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం అయితే మసాలా కలుపుకోవాలి. కలుపుకుందాం. ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకుందాం. ఇదైతే నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా అండి. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతాయి. మనకి 2 వంకాయలు ఉన్నాయి కాబట్టి, ఇంకా అన్నీ కలుపుకుంటాం కాబట్టి ఎక్కువ అవుతుంది, పర్లేదు సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ కారం. కారం మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో కొంచెం స్పైస్ తక్కువగా ఉంటేనే బాగుంటుంది, చూసి వేసుకోండి. ఉప్పు అయితే ఒక స్పూన్ అలా వేసుకోండి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకేమో గరం మసాలా. ఇది మనం డీప్ ఫ్రై అయితే చేయమండి, తవా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ మీద లైట్గా ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా వచ్చేంత వరకు. చూసారు కదా, ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, నా దగ్గర అయితే లేదు. సో మన దగ్గర ఉన్న వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే మనకి సాంబార్లోకి రసంలోకి అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచిగా ఇలా కలిపేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేసుకొని అయితే ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాం. ఈ బౌల్లో అయితే వాటర్ పోసేసాను. సో ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు వేసుకుందాం. మామూలుగా మనం వంకాయలు కోసుకునేటప్పుడు ఎలా చేస్తామో అలానే అనమాట. సో ఉప్పు వేస్తే ఏమంటే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటాయి. ఇప్పుడైతే ఉప్పు వేద్దాం. సో ఈ వంకాయలను అయితే ఇప్పుడు మనం ఇలా ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇదంతా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం సన్న సన్న ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట, రౌండ్గా. సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం క్రిస్పీగా వస్తాయి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట, తొందరగా ఫ్రై అవుతాయి. సో ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైమే అండి ఇది చేసేది. నేను ఎప్పుడైతే చూడటమే కానీ ట్రై చేయలేదు.
చూస్తున్నారు కదా, ఇది ఇలా బాగా వచ్చాయి. తిన్న తర్వాత అయితే మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ కూడా చూపిస్తున్నాను మీకు. చూపించకపోయినా వినిపిస్తాను. నా వాయిస్ వినిపిస్తుందో క్లారిటీగా వస్తుందో రావట్లేదో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు మసాలా కలుపుకున్నాం కదా, ఇందులోకైతే మనం ఇలా రౌండ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే ఇలా డిప్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మరీ తడిగా ఉండొద్దు, ఉంటే ఏంటంటే మెత్తగా అయిపోతాయి, మళ్ళీ తర్వాత మనకి ఫ్రై చేసుకోవడానికి అయితే చాలా కష్టం అయిపోతుంది. సో ఇలా అన్నింటినీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే ఇలా మసాలా పెట్టుకొని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. సో 2 వంకాయలకి అయితే ఇన్ని ముక్కలు అయ్యాయి. మనం మసాలా పట్టించుకున్న వంకాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవడానికి దోశ పెనం అయితే పెట్టాను. మీరైతే కడాయిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఇందులో ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఇందులో చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసేసాను. ఒక 2-3 స్పూన్స్ అయితే సరిపేసుకోవాలి. తర్వాతకైతే మళ్ళీ ఇవి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత అయితే మళ్ళీ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేద్దాం. ఇలా ఒక్కొక్కటి మెల్లగా పెట్టేసుకోండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇందులో మనం అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకుంటే ఏంటంటే పైన లేయర్ అయితే క్రిస్పీగా వస్తుంది. నేనైతే అది వేయలేదు, కావాలంటే వేసుకోండి మీరు. ఇలా సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఒకవైపు అయితే ఫ్రై అయ్యాయండి, ఇంకోవైపు అయితే టర్న్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతుంటే అయితే సేమ్ మనం ఫిష్ ఫ్రై చేస్తాం కదా, సేమ్ అలానే వస్తుంది స్మెల్ అయితే. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మనం శనగపిండి వేసాం కదా, సిమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అది పచ్చి వాసన అనేది రాదు, ఇంకా మొత్తం లోపల వరకు అయితే మంచిగా కుక్ అవుతాయి. అన్నీ అయితే మంచిగా ఫ్రై అయ్యాయి, బాగా కలర్ వచ్చాయి. ఇంకా వీటిని అయితే ఇప్పుడు మనం పక్కకు తీసేసుకుందాం. వీటన్నింటిని అయితే మంచిగా ఫ్రై చేశాను కదా, ఇప్పుడైతే వేరొక బౌల్లో తీసేసి నెక్స్ట్ ఉన్న పీసెస్ని కూడా మంచిగా అయితే ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే మనం వేరే బౌల్లోకి తీసుకుందాం.
వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. తినేటప్పుడు చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా వస్తుంది. చూసారు కదా ఎలా ఉందో, టేస్ట్ చేస్తే కానీ అర్థమవుతుంది. సో మీరు కూడా అయితే ట్రై చేయండి. వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి అయితే చెప్తాను. రైస్లోకి అయితే బాగుంటుంది. కాలిపోతుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. సో ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి. రెసిపీ మాత్రం సూపర్గా వచ్చిందండి. బాయ్.